ఎస్సీ ఎస్టీ బీసీల నిధులు వైకాపా ప్రభుత్వం కాజేసిందంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన నాటి నుండి కార్పొరేషన్లు పూర్తిగా నిర్వీర్యం చేశాడని, రాష్ట్ర బడ్జెట్లో వేల కోట్ల రూపాయలు వివిధ కార్పొరేషన్లకు కేటాయించడం జరిగిందని, ఆ డబ్బులు ఏమయ్యాయో ప్రజలకు వివరించాలని గోకవరం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు జగన్ను ప్రశ్నించారు. రాజ్యాంగబద్ధంగా దక్కవలసిన నిధులను తన సొంత పథకాలకు వాడుకోవడం తప్పని టీడీపీ నాయకులు తెలిపారు. పేద ప్రజలకు జీవనోపాధి కొరకు రాజ్యాంగబద్ధంగా కార్పొరేషన్ నిధులు అందేవని, తద్వారా ఆటోలు, ఇన్నోవా కార్లు, జెరాక్స్ సెంటర్లు, టెంట్ హౌస్ల్లో వ్యాన్లు, లారీలు, జేబీసీలు మరెన్నో సదుపాయాలు కార్పొరేషన్ ద్వారా అందేవని, జగన్మోహన్ రెడ్డి ఈ నిధులను ఏం చేశాడని ప్రజలకు తెలపాలని టీడీపీ నాయకులు ప్రశ్నించారు.
ఆ చంద్రబాబు నాయుడు గారి కంటే, అంటే తెలుగుదేశం పార్టీ కంటే పటిష్టంగా మేము ఇవ్వడం జరిగింది అని చెప్పేసి ఒక అబద్ధం మాట్లాడుకుంటూ తిరుగుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనం గోకవరం మండలం వరకే చూసుకుంటారు. మేము ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్ళాం. ఎస్సీ బీసీ కాపు కార్పొరేషన్కి మీరు ఎన్ని లోన్లు ఇచ్చారు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన కానీ అని చెప్పేసి అని మేము ప్రశ్నిస్తే, వారు ఇదిగో రికార్డెడ్ ప్రకారంగా మేము ఇంతవరకు కూడా ఈ మూడు కార్పొరేషన్కి కూడా ఒక రూపాయి కూడా ఇచ్చినట్టుగా రికార్డెడ్ లేదని చెప్పేసి అని ఆయన మాకు రికార్డెడ్గా మాకు ఇవ్వడం జరిగింది. ఇది మీరు మీడియా వాళ్ళ సోదరులు గ్రహించాలి, దీన్ని ప్రజలందరికీ తెలియపరచాలి. ఇది ఎందుకు తెలియపరచాలని కూడా ఇది మోసపూరితమైనటువంటి ప్రభుత్వం అని చెప్పేసి అని డంకాపదంగా మేము చెప్పడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఇక్కడ ఆయన ప్రతి సంవత్సరం బడ్జెట్కి బీసీలకింత, ఎస్సీలకింత, ఓసీలకింత, బ్రాహ్మణ్స్కింత, క్షత్రియులకింత, ఆర్య వైశ్యులకింత అని చెప్పేసి బడ్జెట్ కేటాయించడం జరుగుతుంది. రెడ్లతో సహా కేటాయించడం జరిగింది. అందులో నా వరకు అయితే 17% ఎస్సీలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఎస్సీ 17% ఉన్నటువంటి ఎస్సీలకు కూడా ఆయన మొండి చేయి చూపించడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ లోన్లు పక్కదారి పట్టించడం ఇది తప్పు అని చెప్పేసి అనేసి ప్రతిపక్షం కాదు ఈ ప్రభుత్వానికి చీవాట్లు పెడతా. ఇదిగో సాక్షాత్తు హైకోర్టు ఎస్సీ కార్పొరేషన్ లోన్లు మీరు తప్పుదోవ పట్టించడం కరెక్ట్ కాదు, ఇది హక్కు, ఇది రాజ్యాంగంలో పొందుపరుచున్నదని చెప్పేసి హైకోర్టు కూడా చెప్పడం జరిగింది. అయినా సరే రాజ్యాంగం చెప్పినటువంటి మాటని కూడా తొంగలో దొక్కేసి ఈయన ఇష్టానుసారంగా ఎస్సీ కార్పొరేషన్ కేటాయించినటువంటి సప్లై నిధులు అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు, వేలాది కోట్ల రూపాయలు ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఆసరాకని అమ్మఒడికని చెప్పేసి ఇది కేటాయించడం అనేసి అయితే మేమైతే భావిస్తున్నాం.
ఎందుకు మేము ఈ మాట పాయింట్అవుట్ చేస్తామంటే దానికే కేటాయించారంటే ఆసరా కానీ అమ్మఒడికి కానీ బడ్జెట్లో ప్రతి సంవత్సరం కూడా దీని నిమిత్తం ఇంత కేటాయిందని చెప్పేసి ఆయన చూపించలేదు. మరి ఈ ఎస్సీలు రావాల్సినటువంటి ఎస్సీలకు హక్కు, రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి హక్కులు ఉన్నటువంటి ఈ కోట్లాది రూపాయలు కూడా పక్కదారి పట్టించి ఆ రకంగా చేశారు. కార్పొరేషన్ దగ్గర రావడానికి ఎస్సీ కార్పొరేషన్, మరి మాల కార్పొరేషన్, మాది కార్పొరేషన్, రెల్లి కార్పొరేషన్ అని పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. కానీ ఈ మూడు కార్పొరేషన్కి కూడా
ఈరోజు ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని కులాలకు ఇంతని ఒక పరిమితి కలిగినటువంటి బడ్జెట్ ఏర్పాటు చేసి బడ్జెట్లో ఒక్కొక్క కులానికి ఇంతని కేటాయింపులు చేయడం జరిగింది. ఎస్సీ ఎస్సీ ఎస్టీలకైతే అసలు కేటాయింపులు లేవు ఇందులో. ముఖ్యంగా నేను మాట్లాడేది ఏంటంటే కాపు కార్పొరేషన్ గురించి. గత తెలుగుదేశంలో మేము మనిషికి 1,00,000 రూపాయలు లోన్ ఇప్పిస్తే 50,000 సబ్సిడీ, 50,000 2 లక్షలు ఇప్పిస్తే 2 లక్షలు, 1,00,000 రూపాయలు సబ్సిడీ, 1,00,000 రూపాయలు ఇలా చాలామందికి మేము తెలుగుదేశం గవర్నమెంట్లో లోన్లు కాపు కార్పొరేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. కొంతమంది ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది కాపులకు కూడా. అలాగే ఈ వ్యవసాయ పనిముట్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఏ విధమైన లబ్ధి పొందకుండా కాపులకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేసిన 10% రిజర్వేషన్లో కూడా 5% రిజర్వేషన్ మాకు అలాట్ చేయడైనా అది కూడా ఈయన ఫస్ట్గా క్యాబినెట్ మీటింగ్లోనే మా కొన్న అలాట్మెంట్ని రద్దు చేయడం జరిగింది. కాపు కార్పొరేషన్ అని ఇక్కడ సుమారుగా 3,88,099 కోట్లు కేటాయింపు జరిగింది ఇక్కడ. కానీ ఎక్కడా ఒక్క రూపాయి కాపులకు ప్రత్యేకంగా కాపు కార్పొరేషన్ ద్వారా ఇచ్చింది అయితే మాత్రం ఏమీ లేదు. మరి ఈ కేటాయింపులన్నీ ఏమైనాయి, ఎటు మళ్లించబడ్డాయి అన్నది ప్రస్తుతం జరుగుతున్నదే. జగనన్న రూపాయి రిజిస్ట్రేషన్ అన్న ఒక మాయా ప్రక్రియ ఒకటి పెట్టి 1400 సైట్లు గోకవరానికి కావాల్సి ఉంటే 600 సైట్లు రిక్వెస్ట్ చేసి ఇప్పుడు ఈ రూపాయి రిజిస్ట్రేషన్ 600 సైట్లు వైఎస్ఆర్ పార్టీ అనుచరులకి, వైఎస్ఆర్ పార్టీలో పనిచేసే నాయకులకి కేటాయించి మిగతా వారికి అన్యాయం చేస్తారనేది మొన్న పంచాయతీ దగ్గర జరిగినటువంటి అభియోగం. ఈ యొక్క ప్రక్రియ అనేది ప్రజా జీవితంలో మంచి పద్ధతి కాదు. ఇది 1400 మందికి సైట్లు ఇచ్చి తీరాలని చెప్పి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలాగే ఎవరికైనా గతంలో అలాట్ చేసినటువంటి పట్టా క్యాన్సిల్ చేసినట్టు కానీ, క్యాన్సిల్ చేసి ఇంకోటి మళ్ళీ వాళ్ళు రిజిస్టర్ చేస్తున్నట్టు కానీ మాకు ఎక్కడైనా దొరికిందంటే ఖచ్చితంగా దాని మీద మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం.